ఓం శ్రీమాత్రే నమః. ఎంఎస్ రామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం 12వ రోజు. పువ్వులు నిండిన పొలములందున నాగేటి చాలున జననమందిన జనక మహారాజు కూతురైన దశరథ నరపాలు కోడలైన సీతాలక్ష్మికి కాదు సమానము త్రైలోక్య రాజ్య లక్ష్మీ సహితము అంతటి మాతక కాని కాలమని మారుతి వగచే సీతను కనుగొని. శత్రుతాపకరుడు మహాసూరుడు సౌమిత్రికి పూజ్యరాలైన ఆశ్రిత జన సంరక్షకుడైన శ్రీ రఘురాముని ప్రియసతి అయిన పతి సన్నిధియే సుఖమని ఎంచి 14 ఏండ్లు వనమునకేగిన అంతటి మాతక కాని కాలమని మారుతి వగచే సీతను కనుగొని. బంగారు మేని కాంతులు మెరయ మందస్మిత ముఖ పద్మము విరియ హంసతూలిక తల్పమందున రాముని గూడి సుఖింపగతగిన పురుషోత్తముని పావన చరితుని శ్రీ రఘురాముని ప్రియసతి అయిన అంతటి మాతక కాని కాలమని మారుతి వగచే సీతను కనుగొని. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.